దేశ రాజధానిలో బడ్జెట్ సమావేశాలలో వేడివేడిగా సాగుతున్నాయి. లోక్సభలో తమ గొంతు నొక్కేస్తున్నారని, ప్రతిపక్ష నేతలకు మాట్లాడే అవకాశం ఇవ్వడం లేదని ఆరోపిస్తూ స్పీకర్ ఓం బిర్లాపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టేందుకు విపక్ష ఇండియా కూటమి గట్టిగా ఆలోచన చేస్తుంది. పార్లమెంటరీ చరిత్రలో స్పీకర్ పైనే ఇలాంటి తీర్మానం తీసుకురావాలని చూడడం అత్యంత అరుదైన పరిణామం కాగా అందరూ దీనిపై ఆసక్తిగా చూస్తున్నారు. అయితే ఈ విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం సోమవారం ఉదయం కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఈ మేరకు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ భేటీలో T M C, D M K, Samajwadi party, R J D, Shiv Sena వంటి ప్రధాన పక్షాలు పాల్గొన్నాయి. అయితే విపక్షాలు స్పీకర్ పై మండిపడడానికి ప్రధానంగా మూడు కారణాలు కనిపిస్తున్నాయి. అందులో మొదటిది, రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ సందర్భంగా ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీని మాట్లాడనివ్వకుండా స్పీకర్ అడ్డుకున్నారని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. అంతేకాకుండా కాంగ్రెస్ ఎంపీలు, మహిళా నేతలను కించపరిచేలా మాట్లాడిన బీజేపీ ఎంపీ నిశికాంత్ దుబేపై స్పీకర్ ఎలాంటి చర్య తీసుకోలేదని, ఆయన పట్ల పక్షపాతంగా వ్యవహరిస్తున్నారని చెప్పుకొచ్చారు. ప్రతిపక్ష నేత ఖర్గేకు రాజ్యసభలో ప్రసంగించే అవకాశం దక్కకపోవడంతో విపక్షాలు సభ నుండి వాకౌట్ చేశాయి. అటు లోక్సభలోనూ విపక్షాల నిరసనతో సభా కార్యకలాపాలు పదే పదే స్తంభించాయి. అయితే రాజ్యాంగంలో ఆర్టికల్ తొంభై నాలుగు సి ప్రకారం స్పీకర్ ను తొలగించేందుకు తీర్మానం ప్రవేశపెట్టవచ్చు. దీనికోసం పద్నాలుగు రోజుల ముందు నోటీసు ఇవ్వాల్సి ఉంటుంది. లోక్సభలో ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టాలంటే కనీసం యాభై నుండి వంద మంది ఎంపీల మద్దతు లేదా సంతకాలు అవసరం. అయితే ప్రస్తుతం విపక్షాలు ఆ సంతకాల సేకరణలో నిమగ్నమైనట్టు తెలుస్తుంది. దీనిపై కాంగ్రెస్ నేతలు స్పందిస్తూ మా తదుపరి చర్యల కోసం వేచి చూడండి అంటూ పరోక్షంగా ఈ వార్తను ధృవీకరించారు. అయితే ఒకవేళ ఈ తీర్మానం అమల్లోకి వస్తే అది బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వానికి నైతిక సంఘటనగా మారుతుంది. అయితే లోక్సభలో ప్రభుత్వానికి మెజారిటీ ఉన్నందున ఈ తీర్మానం వీగిపోయే అవకాశం ఉన్నప్పటికీ రాజకీయంగా స్పీకర్ స్థానాన్ని వివాదాలలో నెట్టడం ద్వారా ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాలని విపక్షాలు భావిస్తున్నాయి.